M NEWS కి స్వాగతం. శ్రీరామనవమిని పిఠాపురంలో ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. వాడవాడల రామ రామాలయాల్లోనూ శ్రీ సీతారాముల వారికి కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా జరిపి ప్రత్యేక పూజలు చేశారు. శ్రీరామ నవమి నాడే ప్రత్యేకంగా తయారు చేసే పానకం, వడపప్పు భక్తులకు ప్రసాదంగా అందజేశారు. మహా అన్నదానం ఘనంగా నిర్వహించారు. శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్న జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో రాక్షస రాజ్యం పోయి రామరాజ్యం వచ్చేలా శ్రీరామచంద్రుడు ఆశీస్సులు అందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నామన్నారు. పిల్ల శివశంకర్, పిల్ల ముత్యాలరావు, సైతన ఆనంద్, పిల్ల వెంకటరమణ, పిల్ల నా వీర నాగేశ్వరరావు, పోతు నారాయణరావు, పిల్ల సూరిబాబు, మల్రెడ్డి ఉపేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. శ్రీరామనవమి సందర్భంగా మా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ రాముని ఆశీస్సులు మా పిఠాపురం నియోజకవర్గంతో పాటు రాష్ట్రం అంతా ఉండాలి, దేశం అంతా ఉండాలని, శ్రీరామరాజ్యం పిఠాపురం నియోజకవర్గంతో పాటు రాష్ట్రం అంతా, అదేవిధంగా దేశం అంతా కూడా నెరవేరాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఆశీస్సులతో మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలవాలి. ఈ రాక్షస రాజ్యాన్ని అంతమొందించి రామరాజ్యం పిఠాపురం నియోజకవర్గంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాం. రాముణ్ణి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలి. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సుభిక్షంగా పిఠాపురం నియోజకవర్గం రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను. మొన్న జరిగిన అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్ట ఒక మహాఘట్టం కింద మనం చెప్పచ్చు. దాన్ని కొనసాగించే విధంగా ఈ నెక్స్ట్ శ్రీరామనవమి రావడం, ప్రతి శ్రీరామనవమికి కూడా మన రాష్ట్రం అంతా అభివృద్ధి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.